రాయలసీమ ముద్దుబిడ్డను నేను అని చెప్పుకునేటటువంటి జగన్ రెడ్డి ఏ రకంగా రాయలసీమ ప్రాంతానికి ఇవాళ సుప్రీంకోర్టు సాక్షిగా వెన్నుపోటు పొడిచాడో రాయలసీమ జిల్లాల వాసులందరూ కూడా తెలుసుకోవాలి. జోసెఫ్, జస్టిస్ జోసెఫ్ గారు ఆయన ఏమన్నారంటే, అమరావతిలో ఉన్నటువంటి హైకోర్టుకి చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఇప్పుడేమో మీరు దాన్ని కర్నూలు తీసుకువెళ్లాలని అడుగుతున్నారు అని అడిగినప్పుడు కేకే వేణుగోపాల్, రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినటువంటి అడ్వకేట్ వేణుగోపాల్ గారు ఏమన్నారో తెలుసా? ఈ డిబేట్ చేస్తున్నటువంటి రాయలసీమ వాసులందరూ కూడా వినండి. That is all gone now, అదంతా అటకెక్కిపోయింది, మాకిప్పుడు అక్కర్లేదు, that is all gone అంట. ఏంటి జగన్ రెడ్డి ఇది? ఇదా నీకు రాయలసీమ పైన ఉన్నటువంటి కపట ప్రేమ? నువ్వు రాయలసీమ ముద్దు పెట్టవా? కనీసం సిగ్గుందా నీకు? ఇన్నాళ్ళు కర్నూలు న్యాయ రాజధాని న్యాయ రాజధాని అని చెప్పి ఓకదంపుడు ఉపన్యాసాలు చెప్తూ మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి న్యాయ రాజధాని వల్ల కర్నూలు నగరానికే కాకుండా రాయలసీమ ప్రాంతానికి ఏదో ఒరగబెడుతున్నానని నమ్మబలికినటువంటి నువ్వు ఇవాళ ఎవ్రీథింగ్ is gone. అంతేకాకుండా తర్వాత అప్పుడు జోసెఫ్ గారు అడిగారు, సరే it is all gone అంటా ఉన్నావు నువ్వు కర్నూలు, మరి ఎక్కడ కావాలి నీకు హైకోర్టు అని అడిగినప్పుడు కేకే వేణుగోపాల్ గారు అన్నమాట, it has to be in Amaravati, అది అమరావతిలోనే ఉండాలి సార్ అని చెప్పి ఇవాళ ఉన్న వాస్తవాన్ని ఆయన ఒప్పుకున్నాడు. అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క మూడు రాజధానుల డ్రామా అనేది కేవలం విశాఖపట్నంలో వాళ్ళు పోగేసుకున్నటువంటి భూముల్ని కాపాడుకోవటం కోసం, అక్కడ కబ్జా చేసినటువంటి భూముల్ని కాపాడుకోవటం కోసం మాత్రమే. ఈయన గారు మూడు ప్రాంతాల అభివృద్ధి అక్కర్లేదు, రాయలసీమ ప్రాంత అభివృద్ధి అక్కర్లేదు, మిగతా ఏమీ అక్కర్లా. కావాల్సిందల్లా వీళ్ళు మింగినటువంటి భూములు విశాఖలో, వాటి కోసం రాజధాని అర్జెంటుగా అమరావతి నుంచి విశాఖపట్నానికి వెళ్ళిపోవాలి. కాబట్టి ఇంకొకసారి వైసీపీ నాయకుడు ఎవడైనా రాయలసీమ గురించి, కర్నూలు న్యాయ రాజధాని గురించి మాట్లాడితే కాలర్ పట్టుకుని అడగండి, ఏం చెప్పావా నువ్వు సుప్రీంకోర్టులో? It is all gone, Kurnool gone, కర్నూలులో హైకోర్టు గాన్, మాకు అక్కర్లేదు అని కేకే వేణుగోపాల్ సుప్రీంకోర్టులో చెప్పాడో లేదో అడగండి. ఇవాళ సుప్రీంకోర్టు సాక్షిగా రాయలసీమ ప్రాంతానికి వెన్నుపోటు పొడిచినటువంటి దుర్మార్గుడు జగన్ రెడ్డి.